రెండు బాదం బావా నువ్వు ఉద్యోగం లేదు ఇప్పటివరకు ఇంట్లో దాని గురించి కూడా లైఫ్ లో ఇంకే పంచాదు కాదు ఐదు రూపాయల బాదం పాలు నాలుగు పప్పులు కదా బావా నా దాంట్లో చూడు మూడే ఉన్నాయి కొంచెం డబ్బులు రోజులు సెట్ చేసి ఇచ్చేస్తా నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బావా నీకు నీకు వేసిన చెప్పనా నా దగ్గర బాదం పాలు కూడా డబ్బులు లేవు డబ్బులు లేవా నీడే చూడండి నేను పోస్టర్ మీద వేస్తే టికెట్స్ తిరిగిస్తారా డబ్బులు పెట్టు కొనుక్కోవాలి ఇది అంతే సరే డబ్బులు తీసుకొచ్చా లేదు సార్ మరి ఎందుకు వచ్చా సరే అది అమ్మాయి ఉంది ఈరోజే నా అసిస్టెంట్ గా జాయిన్ అయ్యింది పాత అసిస్టెంట్ కడుపు వచ్చిందని సెలవు పెట్టింది అంటే నావల్ కాదు అసలు అమ్మాయికి పెళ్ళి అయినట్టుకోండి నాకు తెలియదు ఎందుకు చెప్తున్నానంటే ఆ అమ్మాయి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు కలిసాడు అప్పుడు చెప్పాను యాభై వేలు అరేంజ్ చేసుకోవయ్యా నీ ఉద్యోగం నీకు వచ్చేటట్టు చేస్తానని రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను ధర్మరాజు గారు ఒప్పుకోరు సార్ ధర్మరాజ్ దగ్గర పాపం బాదం పాలు కూడా డబ్బులు లేవు సార్ మీరేమో నేను చెప్పాలి సార్ నాకేమో మిగిలిపోతుంది అనుకున్నావా ఏమి పోలీసు వాళ్ళకి ఇవ్వాలి ఆడిటర్కి ఫుడ్ ఇన్స్పెక్టర్ కి ఎవిడెన్స్ రూమ్ ఇన్ఛార్జ్ కి వీళ్ళందరికీ ఒక పది వేలు కూడా మిగలదు బాబు నీతో పనిచేసిన వాళ్ళంతా డబ్బులు ఇచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరిపోయారు అయినా నీకెందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు నీకేమన్నా అర్థమైందా అయింది సార్ ఏమైంది లంచం తీసుకున్నాడేమో అని అనుమానంతో అటు జాబ్ పోయింది ఇప్పుడు అదే లంచం ఇస్తే గాని మళ్ళీ అడిగా జాబ్ రాదు డబ్బులు లేవు గాని కొవ్వు మాత్రం ఎక్కువే ఉంది సన్న ఉద్యోగం ఈ సంవత్సరంలో ఇప్పటికి ముగ్గురు ప్రధానమంత్రులు మారారు ఆళ్ళు ఉద్యోగాలకే దిక్కులేదు నీ ఇదెంత బా ఏంది బా ఇప్పుడు లేని కొద్దిగా డబ్బులు అడిగా ఆయన ఇప్పుడు అంత అర్జెంట్ గా ఎందుకు నీకు బా రేపు నాని గడ్ బర్త్డే బర్త్డే జెర్సీ కొని మన అడిగాడు అదేమో ఐదు వందలు అది జెర్సీ అంటే క్రికెట్ ఆడే వాళ్ళు వేసుకుంటారు టీషర్ట్ అదే కదా ఓరి పిచ్చోడా ఇలాంటి విషయాల్లోనే నాలాంటి ఫ్రెండ్స్ వాడుకోవాలి కదా కోటి పదా ఎప్పటింట్లో పెళ్లికనే ఐదు వందలు యాభై రూపాయలు పెడితే ఫస్ట్ క్లాస్ అని జెర్సీ వస్తుంది ఒరిజినల్ కే ఒరిజినల్ లా ఉంటది సచిన్ టెండూల్కర్ కూడా కనిపెట్టలేడు పదా దగ్గర బా ఇంకెప్పుడు ఇలాంటి చెత్త సలహాలు ఇవ్వకు అది వయసుకు అర్థంగా నా మనసుకు తెలుసు ఇచ్చాను సరే ఇంకో ఐడియా ఉంది పద పదబావ దారిలో చెప్తాను మంచి ఐడియానే పద కొట్టు అరే త్వరగా చెప్పండి రా నాకు ఉంది నాకు కొంచెం డబ్బులు కావాలరా వన్ మంత్ లో ఇచ్చేస్తా ఎంత ఫైవ్ హండ్రెడ్ అంతేనా దానికి ఎందుకు అంతా ఇస్తావు నాని ఏడు నేను నేను కారణం అడిగానా నీకు మరీ మామాడు ఎక్కువరా అరే నా దగ్గర అంత క్యాష్ లేదు ఓ పని చేయండి ఇంటికి వెళ్ళి పద్దు దగ్గర తీసుకోండి నేను ఫోన్ చేసి చెప్తా ఏ పద్దున లాస్ట్ టైం అంత పెద్ద కూడా జరిగింది వద్దురా అప్పుడు అంటే మన గురించి తెలియదు అనేసింది నువ్వేం మనసులో పెట్టుకో నువ్వు వెళ్ళాడు నేను చెప్తా ఓ పని చేద్దాం రేపు నీ దగ్గరే తీసుకుంటా ఇవాళ నేను క్యాంప్కి వెళ్తున్నాను రా ఎల్లుండి వచ్చి తీసుకో బ్యాంక్లో ఏ ఎల్లుండొద్దు ఏమొద్దు నువ్వు ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు మేలు తీసుకుంటా నువ్వు రారా రే నువ్వు క్యాంప్ నుంచి రాగానే మనం పాడుకోవచ్చు పదరా మళ్ళీ పొద్దున్న అడగల లోపలికి వెళ్ళి అంత ధైర్యంగా పొద్దున్న డబ్బులు ఎవరు అడుగుతారా ఏంటి అందరూ నన్ను చూస్తున్నారు నేను సచ్చిన వెళ్ళను అది కాదురా ఏంట్రా అందరు కలిపి నన్ను ఇరికిస్తున్నారో ఏ ముహూర్తాన్ని పొద్దున్న పేరు పెట్టిరో దానికి ప్రతి దానికి లెక్క ఉంటుంది పెంట సరిపోదా సేమ్ ఇలాగే అనిల్గా ఊరెళ్ళం డబ్బుల కోసం మనం పాజిటివ్ సరే నేనే అడుగుతాను కానీ మీరు కూడా నాతో పాటు రావాలి ఈ రోజు నీ టైం బానట్టుంది ఏమనకుండా నీ డబ్బులు చేసేటట్టుంది బాగుందా ఆడడానికి తిరగడానికి ఫ్రెండ్స్ కి ఇవ్వడానికి మాత్రం ఎప్పుడు డబ్బులు ఉంటాయి ఎక్కడ పెట్టావు ఇక్కడ కనిపించట్లేదు అయినా ఇప్పటికే వాళ్ళు పదివేలు దాకా అప్పు ఉన్నారు ఆ రాజేష్ అయితే ఐదు వేల ఐదు వందలు మళ్ళీ ఇప్పుడు ఇంకో ఐదు వందల అయినా ఇది ఏమైనా బ్యాంక్ అనుకున్నారా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళడానికి ఆఖరికి బ్యాంక్ కి కూడా ఒక టైమ్ పాడ ఉంటుంది వినిపిస్తే నాకు ఏమైనా భయమా మొన్న ఇంత గట్టి పెట్టినా సిగ్గు లేకుండా మళ్ళీ డబ్బులు అడగడానికి వచ్చేసారు ఇప్పుడు నేనంటే తప్పు వచ్చేసిందా డబ్బులు దొరికే సరే మళ్ళీ ఐదు వేల ఐదు వందలు అంటది ఏంట్రా ఐదు వేలేగా అంటే నా పెళ్ళికి చదివించిన ఐదు వందలు కూడా లెక్క పెట్టేసి ఉంటుందా సరే ఎవరెవరు చెబుతారా అంతెంత ఉన్నా బయటికి ఈ నైటికి నీ కష్టాలు తీరిపోయినాయి బా దీంతో కొట్ట రమ్ము అరపేట సిగరెట్లు వస్తాయి ఈ కి తాగి మర్చిపో గారు ఎక్కడున్నావురా సాయంత్రం నుంచి నీ కోసం వెతకని చోటే లేదు అదృష్టవంతుడువిరా నువ్వు ఆ విషయం నేను పొద్దుట బాదం పప్పులు ఎక్కడేటప్పుడే చెప్పాను కానీ మ్యాటర్ ఏంటో చెప్పండి హైదరాబాద్ క్లబ్ వర్సెస్ న్యూజిలాండ్ చారిటీ మ్యాచ్ ఒకటుందని చెప్పాను కదా మనం టీ తాగుతూ నేను మాట్లాడుకున్న హైదరాబాద్ క్లబ్ లో ఒక బ్యాట్స్మెన్ స్పాట్ వేక్ ఉంది మాట్లాడేసా ఏం మాట్లాడే సార్ చాలా కష్టమైంది చారిటీ మ్యాచ్ అవ్వడం వల్ల ఒప్పుకున్నారు కానీ లేదంటే కుదిరేదు కాదు సార్ మీరు ఏం చెప్తున్నారు నాకు ఏ అర్థం కావట్లేదు యూ ఆర్ ప్లైన్ తమారో ఆ మ్యాచ్ రే బోర్డు మెంబర్స్ అందరూ చూస్తారు నీ ఆట ఒక్కసారి మళ్ళీ చూసారంటే ఎలాగో ఒకలాగా అసిస్టెంట్ కోచ్ పొజిషన్ నీకే ఇస్తారు ఆ తర్వాత నీకు ఇష్టమైన పని హ్యాపీగా నిమిషం మీరంటే నాకు చాలా గౌరవం నాకు ఇంత కష్టపడుతున్నందుకు అని చెప్తున్నావా ఏం వద్దనుకుంటున్నావో అర్థమవుతోందా ఇప్పుడు మళ్ళీ వెనక్కి ఎదురుగెళ్ళట నాకు ఇష్టం లేదు సార్ నా మాట వినో నీకు ఇదే కరెక్ట్రా నాకింత వయసు వచ్చినా ఇంకా అసిస్టెంట్ కోచ్గానే ఉండిపోయాను కానీ నీకున్న టాలెంట్కి లో కోచ్ అయ్యే ఛాన్స్ కూడా ఇక్కడ మ్యాటర్ అంతా నాకు అర్థమైంది నేను మాడతాను ఏంటా నా దగ్గర ఒక ఐడియా ఉంది మూర్తిగారి దగ్గర గ్యారంటీగా డబ్బులుంటాయి అడుగు అద్ బాగోసా ఏం పర్లేదు ఇందాక పొద్దు దగ్గర జరిగిందనికంటే పెద్ద సినిమా జరుగుద్దా ఎల్లో ఆరు వందలు అడుగు ఆరు వందలు దేనికి వంద మాకు పొద్దు నుంచి నువ్వు వెనకాల తిరుగుతున్నాం కదా రేపు ఆ గేమ్ ఆడటానికి నీకన్నా పెద్ద కారణం ఎవరి దగ్గర లేదురా అందరూ ఇలాంటి మ్యాచ్లు వెయ్యి రూపాయల మ్యాచ్ ఫీ కోసం ఆడేవాళ్లు తప్ప ఒక్కరు కూడా గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాడే లేడు మూతిగారు ఓపెన్ చేశాను ఓపెన్ చేశావా ఒప్పుకు ఒప్పుకున్నాడు అంతేరా నేను చెప్తే ఒప్పుకోలేదు కానీ ఈ సన్నా చెప్తే ఒప్పుకుంటావా సర్లే సరే అది కాదు నువ్వు ఇంటికెళ్ళి కిట్టు పట్టుకునే గ్రౌండ్కి వచ్చాయి సరే నేను డ్రెస్ మార్చుకుని వచ్చేస్తాను ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేద్దాం నువ్వు ఎక్కువ ఆలోచించుకహే రేపు ఈ మ్యాచ్ ఏమి రాదు అలా వెళ్ళి స్క్వేర్ కట్ ఒక అవర్ డ్రైవ్ కొట్టి వేయి పట్టుకుని వచ్చేద్దాం ఐదు వందలు నీకు ఐదు వందలు మాకు నువ్వు తొందరగా వచ్చే మీ గ్రౌండ్ దగ్గర వెయిట్ చేస్తాం